లార్డ్. ఈరోజు దేవుని వాగ్దానంగా మత్తయి సువార్త నాలుగో అధ్యాయము ఆరో వచనాన్ని చూసుకుందాం. నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపించును, నీ పాదం ఎప్పుడైనాను రాతికి తగలకుండా వారు నిన్ను చేతులతో ఎత్తుకొందురు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నిన్ను గురించి దేవుడు తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. నీకు హాని కలగకుండా దేవుడు నిన్ను కాపాడుతాడు. నీ తల వెంట్రుకలన్నీ లెక్కింపబడ్డాయి. దేవుడు నీకు తోడుగా ఉన్నాడు. ఆయన దూతల కాపుదల నీకుంది. అయ్యో నాకు ఎవరు లేరే, అపాయం వస్తుందేమో, నా కుటుంబానికి ఏమన్నా అవుతుందేమో, నాకేమన్నా అవుతుందేమో. నో, ప్రభువు నీకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. దేవుని దూతలు నీకు కాపుదలగా ఉన్నాయి. మరి ఇదే మాట మనం కీర్తనల గ్రంథము తొంభై ఒకటో అధ్యాయంలో కూడా చూస్తాం. దేవుడిచ్చే ఆశీర్వాదాల్లో ఒక ఆశీర్వాదం ఏంటంటే దేవదూతల కాపుదల మనకుంటుంది. దేవదూతలు విశ్వాసులకు పరిచారకులని హెబ్రీయులకు రాసిన పత్రికలో రాయబడినట్లు దూతలు మన కోసం ప్రార్థన చేస్తాయి. మనము చక్కగా ఆలోచించాలి, చక్కగా ప్రవర్తించాలి, పాజిటివ్గా మాట్లాడాలి, శ్రేష్టమైన మాటలు మాట్లాడాలి. అప్పుడు మనకు దీవెనలు వస్తాయి. హల్లెలూయా. అప్పుడు మనకు బ్లెస్సింగ్స్ వస్తాయి. మనము ప్రార్థన చేసే విధానాన్ని బట్టి, మనము మాట్లాడే విధానాన్ని బట్టి దూతలు మన కోసం పనిచేస్తూ ఉంటాయి. కొన్నిసార్లు ఏదన్నా తప్పుగా మాట్లాడితే యేసు నామంలో ఆ మాటలన్నీ కొట్టివేస్తున్నానని చెప్పి మనం శ్రేష్టమైన మాటలు మాట్లాడినట్లయితే దేవుడు మనల్ని దీవిస్తాడు. ఇక్కడ ఏ సందర్భంలో రాయబడింది వాక్యం అంటే, సైతాను యేసు ప్రభు వారితో మాట్లాడుతున్నాడు. వాక్యాన్ని వక్రీకరించి చెప్తా ఉన్నాడు. నీవు కొండ నుంచి దూకు, ఈ కొండ మీద నుంచి నువ్వు దూకినట్లయితే దేవదూతలు నిన్ను పట్టుకుంటారు అని అంటా ఉన్నాడు. అంటే మరొక మాటలో యేసయ్యతో సైతాన్ చెప్తా ఉన్నాడు, నీవు ఆత్మహత్య చేసుకో అని చెప్తా ఉన్నాడు. యేసు ప్రభు వారు ఈ లోకానికి వచ్చింది ఎందుకు? ప్రజలందరి కోసం శిలువలో మరణించడానికి. ముందుగానే తన పరిచర్య చేయకముందే చనిపో అని సైతాను ప్రేరేపిస్తా ఉన్నాడు కదండి. నేటి దినాల్లో చాలా మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఎందుకంటే సైతాను యొక్క ప్రేరేపణను బట్టి, లోకంలో ఉన్న కష్టాలను తట్టుకోలేక సైతాను ఇచ్చే ఆలోచనను బట్టి వారు ఆత్మహత్య చేసుకుంటున్నారు. నీవు మరణించాల్సిన అవసరం లేదు. దేవుని దూతలు నీకు కాపుదలగా ఉన్నాయి. నీకున్న అప్పులను బట్టి నువ్వు కృంగిపోని అవసరం లేదు. ఆ అప్పుల నుండి దేవుడు నిన్ను బయటపడేయగలడు. నీకున్న రోగాలను దేవుడు తీసేయగలడు. మరి సైతానన్న ఈ మాటకు యేసు ప్రభువారు సైతానును గద్దించినాడు. నీ దేవుడైన ప్రభువును శోధించొద్దు. హల్లెలూయా కదండి. సైతాను మనల్ని శోధిస్తా ఉంటాడు. నీవు ప్రార్థన ద్వారా సైతానును గద్దించాలి, వాణ్ణి వెళ్ళగొట్టాలి. అప్పుడు నీకు విజయం కలుగుతుంది. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ వాక్యం వింటున్న ప్రతి వ్యక్తిని దర్శించండి.
దేవదూతల కాపుదల వారికి ఉంచండి. దుష్టుల నుంచి, శత్రువు నుంచి, సైతాను నుంచి కాపాడండి. నీ మార్గంలో నడిపించి దీవించమని మా ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. లార్డ్. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కమెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు కమెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. ఈ నంబర్కి మీరు ఫోన్ చేయొచ్చు. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఈ పరిచర్య కోసము మీరు సహాయాన్ని కూడా అందించవచ్చు. మీ కానుకలు ఫోన్పే, గూగుల్ పే ద్వారా ఈ నంబర్కి పంపించవచ్చు. మా number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.